నమస్తే, welcome to T V four Huzurabad. రాష్ట్రంలో పిచ్చి కుక్కలు హల్చల్ చేస్తున్నాయి. ఏదో చోట కుక్కలు చిన్నారులకు టార్గెట్ చేస్తుండడంతో చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా కరీంనగర్ జిల్లాలో ఐదుగురిపై ఓ పిచ్చి కుక్క దాడి చేయడం, వీరిలో ఒక చిన్నారి పరిస్థితి విషమంగా ఉండడంతో హనుమకొండ ఆసుపత్రికి తరలించారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కొర్రపల్లి గ్రామంలో పిచ్చి కుక్క స్వైర విహారం చేసింది. గ్రామంలో ఐదుగురిపై దాడి చేసింది. ఇందులో ఒక చిన్నారిపై విచక్షణ రహితంగా దాడి చేయడంతో తీవ్ర గాయాలు కావడంతో మెరుగైన చికిత్స కోసం వరంగల్ ఆసుపత్రికి తరలించారు. గ్రామస్తులు గ్రామ పంచాయతీ ముందు నిరసనకు దిగారు. గ్రామంలో కుక్కలు దాడి చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని నిరసన తెలియజేశారు.
కానీ లేకుండా కాదు అది. మన కష్టంలో ఇప్పుడు నీతో ఇప్పుడు పదిహేను మంది పదమూడు మంది దాకా కలిసింది. కుక్కను చంపుతున్న కేసులు కానీ మనిషిని చంపితే కేసు లేదు. కుక్క ఇల్లు పని కడుతుందా, కుక్క కరెంటు బిల్లు కడుతుందా, అన్ని ఆ కుక్క కడుతుందా? ఆ, మనిషి చచ్చిపోయినట్టు ఇది లేదు కానీ కుక్కకే ఉన్నది ఇంట్రెస్ట్ ఇప్పుడు.
ట్యూషన్కి పంపిస్తున్నావా?
కుక్కలు చంపని ఓటేసేది లేదు, ఓటు చేసేది లేదు.
మూడేళ్ల పాప ఆమె గిట్ల గల్వ బయటకు వచ్చింది సార్. వచ్చినాక ఏమున్నది, ఆ కుక్క తోపుంట వస్తుందట. అత్తంటే ఆమె పోయి ఆ కుక్క పోయేది పోక ఆమెను ఎదురుగా పోయి మొత్తం పెదవు పట్టి వీకింది. పీకినాక అడ్డం పడ్డది. అడ్డం పడ్డాక కాళ్ళు పట్టి కొరుకుతుంది. కొరుకుతుంటే ఒక ఆయన చూసిండు, ఉరికొచ్చే వారికే కథం వెళ్ళిపోయింది అది. ఆ టైంలో ఎవ్వరు లేకపోతే పొల్లని చంపేస్తూ ఆమె ఇప్పుడు హన్మకొండ హాస్పిటల్ ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుందో పట్టలేదు, అంత దారుణంగా కరిచింది ఆమెకు.
మరి నష్టపరిహారం గవర్నమెంట్ ఇస్తుందా మరి ఎవరు ఇస్తారు దాన్ని?
మరి గవర్నమెంట్ కట్టిస్తుందా, మరి ఎవరు కట్టిస్తారు అది?
ఇప్పుడు తల్లిదండ్రులే కదా నష్టపోయేది, గవర్నమెంట్కి అయితే ప్రాబ్లం ఏం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు పైసలు ఉన్నా లేకున్నా పండుగ పూట ఇప్పుడు ఎంత ఇబ్బంది ఏం కథ, వాళ్ళకి పండుగ సంబరం లేకుండా ఆ పిల్లని పట్టుకొని తిరగరాని దవాఖానలో తిరుగుతాళ్ళు.
కుక్కలతో లాభమైంది ఊరికి.
ఏ దవాఖానలో పట్టలేదట.
ఇక్కడ గవర్నమెంట్ దవాఖాన పట్టలేదు, ప్రైవేట్ దవాఖాన పట్టకుండా హన్మకొండకి వెళ్ళింది సార్.
రెండు మూడు దవాఖానలు తిరిగిరట, ఏ దవాఖానలో కూడా పట్టలేదట.
ఇప్పుడు లక్ష లక్ష యాభై వేలు అవుతున్నాయి అట. ఈ పండుగ పూట ఎవరు ఇస్తారు? ఎంత ఇబ్బంది, గవర్నమెంట్ భరించుతుందా?
ఇప్పుడు వచ్చిన చుట్టపళ్ళు కూడా భయపడిపోతామంటారు. పరిస్థితి మరి.
నిన్నట్టుండి చెప్తాను, అయినా కానీ ఎవరు పట్టించుకోలేదు. నిన్న రోజంతా గడిచింది, ఇక ఇవాళ పొద్దున నలుగురిని గడిచింది. అది ఆ ఇళ్ళల్లో ఉంటాను మరి.
పని పాట వదిలిపెట్టుకొని ఇళ్ళలో ఉంటున్నాం ఇప్పుడు కైకిలు పోయేటోళ్ళం.